హలో ఫ్రెండ్స్, నమస్తే. అందరూ బాగుండాలి, అందులో నేను కూడా ఉండాలి. Welcome to my channel Kakinada fishing vlogs. Friends, మేమైతే కాకినాడ ఉప్పాడ రోడ్లోని ఫిషింగ్ చేయడానికి అయితే వచ్చేసాము. ఈ ప్లేస్లోని చేపలు చాలా బాగా పడుతున్నాయని మనకైతే ఇన్ఫర్మేషన్ అయితే వచ్చింది. అందుకే మా బ్యాచ్తో ఇక్కడ ఫిషింగ్ చేయడానికి వచ్చేసాను. సరే, మనకి ఎన్ని చేపలు పడతాయో మీరే చూడండి. వీడియోని మాత్రం స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, చాలా థ్రిల్లింగ్గా ఉంటుంది. ఓకే, మనం ఫిషింగ్ అయితే స్టార్ట్ చేసేద్దాం. మా అన్నకైతే స్టార్ట్లోనే ఒక పెద్ద చేపే హుక్ అయింది. వీడైతే డబ్బగాలానికి రెయ్యి గుచ్చి విసిరాడు. ఈ చేప అయితే పడింది. దీన్నైతే గ్రోపర్ ఫిష్ అంటారు. తెలుగులో మరుగుబొంత అని మేమైతే అంటాము. మీరేమంటారో కామెంట్ అయితే చేయండి.
పైకిది, పైకి లేపు. పైకిది ఇలాగా.
మా బాబీగడ్ స్టార్ట్ అయితే అదిరిపోయింది. ఫస్ట్లోనే ఒక పెద్ద చేపే హుక్ అయింది వీడికైతే. చూశారు కదా మీరే, గ్రోపర్ ఫిష్. మా బాబాయ్కి కూడా ఒక ఫిష్ అయితే హుక్ అయింది అనుకున్నాను, కానీ అదైతే మిస్ అయిపోయింది. అలాగే మా బత్తీసం గాడికి కూడా మిస్ అయిపోయింది. సరే, ఇంకేం చేస్తాం. ఇది ఇలా ఉండగా మా అన్నకి ఇంకో ఫిష్ హుక్ అయింది. ఈసారి ఏ చేప హుక్ అయిందో చూద్దాం. వా, దీన్నైతే మేము కలమారి అని అంటాము. మంచి చేపే హుక్ అయింది. ఇది కూడా చాలా బాగుంటుంది టేస్ట్ అయితే.
చూపించరా అంటేనేమో ఓకే. పోయిందా?
మా బత్తీసంగడి దరిద్రం అయితే మామూలుగా లేదు. చేప హుక్ అయింది కానీ పాపం రాళ్ళ మధ్యలో అయితే పడిపోయింది. అదైతే పైకి రాలేదు.
మెల్లిగా, కంగారు లేదు. బయటికి దే, బయటికి దే, బయటికి దే. నువ్వు వెళ్ళిపో, బయటికి వెళ్ళిపో. అదే సైజ్.
బా, చూసారు కదా, మనకి ఇంకో పెద్ద చేప హుక్ అయింది. ఇది కూడా గ్రోపర్ ఫిషే. వీడి స్టార్ట్ ఎలాగే ఉంటుంది. వీడికి చేప కొట్టడం మొదలెట్టిందంటే ఇంక చేపలన్నీ వీడికే పడతాయి. చూసారు కదా, చాలా పెద్ద చేపే హుక్ అయిపోయింది వీడికైతే. దీన్ని ఇంకా చిక్కన్లో అయితే వేసేద్దాం. సరే, సైజ్ కూడా చూపిస్తాను, చూసేయండి.
నైస్.
చూసారు కదా, సైజ్ మాత్రం చాలా బాగుంది. సరే, దీన్ని అయితే చిక్కన్లో వేసేద్దాం. ఇంకా ఆ పక్కన ఉన్న ఆయన అయితే చాలా ఆనందంగా చూస్తున్నారు మేము చేపలు పడుతుంటే.
రే ఎదరికెళ్ళరా, రే పత్తి ఎదరికెళ్ళు. పైకి తెచ్చా, పైకి తెచ్చా.
ఇక్కడ ఎక్కువ ఈ చేపలే ఉన్నట్టున్నాయి. మా వెంకటగాడికి కూడా ఒక గ్రోపర్ ఫిష్ పడింది. చూశారు కదా, చాలా ఇబ్బంది పడుతూ లాగాడు దీన్ని అయితే.
పత్తి సైజ్ చూపించు.
మొత్తానికి ఆ చేపనైతే ఒడ్డుకైతే చేర్చాము. సరే, దీని సైజు కూడా మీకు చూపిస్తాను, చూసేయండి. ఓకే,
ఓకే, ఏది బాబా ఫేస్?
మా బాబాయ్ అయితే చూడండి ఇక్కడ వచ్చే అలలకి ఎలా తడిసిపోయాడో పాపం. మా కార్తిక్ గడు అయితే చాలా రోజుల తర్వాత మాతో ఫిషింగ్కి వచ్చాడు. వాడికైతే ఒక పార అయితే లాగింది. చూశారు కదా, ఇది కూడా సైజ్ చాలా బాగుంది. ఫ్రెండ్స్, మీరు మాత్రం వీడియోని అస్సలు స్కిప్ చేయొద్దు, లాస్ట్ వరకు చూడండి. ఎన్ని చేపలు పట్టామో మీకైతే చివర్లో చూపిస్తాను.
ఓకే ఓకే బాబా, దిగిరా.
ఇంకొక బొంత పడింది మాకైతే, గ్రూపర్ ఫిష్.
సైజ్ తీసుకో. ఓకే బాబా,
ఇప్పుడు మా కడియంగడి వంతు వచ్చేసింది. వాడికి కూడా ఒక చేప హుక్ అవుతుంది చూడండి.
పైకి లేపరా.
దీన్నైతే చుక్క రంగు అని అంటారు. చాలా అందంగా ఉంటుంది ఇదైతే.
ఏది?
మా అన్న కూడా సేమ్ ఫిష్ హుక్ అయింది. కొడితే ఒకసారి ఒక రకం లాంటి చేపలు పడుతున్నాయి మా అందరికీ.
ఓకే బాబా, చాలు చాలు, అలాగే
అదేంటో నాకు అర్థం కావట్లేదు.
కాదు గురు. మన్నయ్య ఆట మాత్రం అందరూ కొట్టేస్తున్నాడు మన్నయ్య. ఏది?
ఇక్కడైతే వాటర్ ఫ్లోటింగ్ ఎక్కువయ్యే కొద్దీ అలలు చాలా పైకి అయితే వస్తున్నాయి. మీరే చూడండి ఎంత పైకి వస్తున్నాయి అలలు అనేది.
చూశారు కదా అలలు ఎంత పైకి ఎగసెగసి పడుతున్నాయో. వాళ్ళ మీద కాదు, బయట నుంచొని తీస్తున్న నా మీద కూడా చూడండి ఎంత పెద్ద అల వచ్చిందో. మా బామ్మర్దిగడికి అయితే మంచి చేపే హుక్ అయింది. దీన్నైతే మాత అంటారు. మార్కెట్లో మాత్రం దీని డిమాండ్ పిచ్చ పీక్స్లో ఉంటుంది. అంత టేస్ట్గా ఉంటుంది ఈ చేప అయితే.
పైకిదే పైకిదే, ఇలా తెచ్చా ఇంకా అక్కడ ఉండగా. మాత కాదు.
సరే, మేమైతే ఈ ప్లేస్లోని చేపలు పట్టడానికి సాయంత్రం 5 గంటలకైతే వచ్చాము. ఇప్పుడు 6:30 అవుతుంది. ఇంకా వెళ్ళిపోదాం అనుకుంటున్న టైంలో మా బాబాయ్కి పెద్ద చేపే హుక్ అయినట్టుంది. అదైతే అతనికి పెద్ద ఫైట్ ఇస్తుంది. చాలానే పోరాడుతున్నాడు ఆ చేపను ఒడ్డుకు చేర్చడానికి.
జార జార బత్తి రే బత్తి అందరు బోట్లు కట్టుకో ఫస్ట్ నీళ్ళల్లో.
మా బత్తి సంగాడు కూడా అతని దగ్గరికి అయితే వెళ్ళిపోయాడు. ఎలాగైనా సరే చేపను బయటికి తీస్తారు. మీరే చూడండి ఎంత పెద్ద చేప ఉంటుందో.
రే మెల్లిగా కంగారు పడకండి. పైకిదే పైకిదే పైకిదే. ఇది చూపి, పైకి చూపి. బా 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 స్నాపర్
అదేంటో తెలియదు కానీ ఈ చేపను చూస్తే నాకు ఎక్కడ లేని ఉత్సాహం, ఉల్లాసం అన్నీ వచ్చేస్తుంటుంది.
సైజ్ చూపించరా.
చివరిగా మాకు ఒక పెద్ద చేప హుక్ అయింది.
లైట్ అటు ఎక్కువ చేయరా.
దీన్నైతే స్నాపర్ అంటారు. ఇదైతే టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. ఎలాగన్నా సరే దీన్ని చిక్కల నుంచి సైడ్ చేసి నేనైతే నొక్కేయాలి.
ఓకేరా ఓకేరా.
పెద్దనా? చూపి చూపి పైకి.
ఓకే ఫ్రెండ్స్, లాస్ట్లో అయితే మా బామ్మర్దిగడికి ఇంకో గ్రోపర్ ఫిష్ కూడా పడిపోయింది. సరే, మన ఫిషింగ్ అయితే అయిపోయింది. ఇంకా ఈ చేపలతోని మనం మార్కెట్కి అయితే వెళ్ళిపోదాం. చూసారు కదా మా బత్తి సంగడి చేతిలోని చిక్కం. మేమైతే మార్కెట్కి అయితే వచ్చేసాం. మేమైతే ఈవినింగ్ 5కి వెళ్ళాము ఫిషింగ్ చేయడానికి. ఇప్పుడు 7:30 అవుతుంది. మా జర్నీ ఒక హాఫ్ అన్ అవర్ తీసేసిన మేమైతే అక్కడ 2 అవర్సే ఫిషింగ్ చేసాము. ఆ 2 అవర్స్లోనే మనకి ఎన్ని చేపలు పడ్డాయో మీరే చూడండి. మా బత్తి సింగడు ఇప్పుడు ఆ చెక్కన్ని విప్పి కింద వేస్తాడు. ఎన్ని చేపలు పట్టామో మీరే చూడండి.
ఇప్పుడు మనం ఎన్ని చేపలు పడదాం చూద్దాం.
ఇక్కడేనా?
ఓకే, చూసారు కదా ఫ్రెండ్స్, మనకి ఎన్ని చేపలు పడ్డాయో ఆ ప్లేస్లోని. మీరు కూడా ఆ ప్లేస్లోని ఫిషింగ్ చేయాలనుకుంటే ఈ వీడియో కింద ఒక కామెంట్ చేయండి, నేను కూడా రిప్లై ఇస్తాను. మనమైతే కలిసి ఫిషింగ్ చేద్దాము, సరేనా? ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కిందే. మా వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే ప్లీజ్ వీడియోని లైక్ చేయండి, అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేయడం వల్ల ఇలాంటి ఫిషింగ్ వీడియోస్ తీయడానికి నాకు ఇంకా ఇంకా ఇంట్రెస్ట్గా ఉంటుంది. బై ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.